ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము maghapuranamలో పదిహేనవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాము. ముందుగా మనము ఈ పురాణకర్తలను స్మరించుకుందాము. దీన్ని శౌనకాది మహామునులకు చక్కగా సూత మహర్షి తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి తెలుపుతూ ఉన్నాడు. అదేవిధంగా పరమేశ్వరుడికి పా పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ మాఘమాసం యొక్క మహిమను, మహత్వాన్ని తెలిపే కథలను తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మనం కూడా దాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. రాజా, మాఘ మాస స్నాన మహిమను తెలుపు మరొక కథను నీకు చెప్తాను, చక్కగా భక్తి శ్రద్ధలతో విను అని చెప్తూ ఉన్నాడు ఈ కథను. చాలా ఆసక్తికరమైన కథనండి, చాలా బాగుంటుంది. శ్రద్ధగా వినండి, చక్కగా పుణ్యాన్ని పొందండి. పూర్వము విద్యాధరుడు సంతానం కావాలి అని బ్రహ్మను గురించి గంగా తీరంలో తపస్సు చేశాడు. మరి నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపం చేసి అతను చిరకాలం తపం చేయగా బ్రహ్మ సంతుష్టుడయ్యాడట. అయి దైవ ఆ ఆ రాజుకు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వరములను ఇస్తాను కోరుకోమన్నాడట. పుత్రుణ్ణిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, నాయనా నీకు పుత్ర సంతాన యోగం లేదు, అయినను నీ తపానికి మెచ్చాను, నేను పుత్రికను అనుగ్రహిస్తున్నాను అని చెప్పి అంతర్ధానమైండట. అప్పుడు తర్వాత విద్యాధరునికి ఆ పుత్రిక కలిగింది. ఆమె ఉత్తమ లక్షణాలు కలిగి ఉన్నదట. ఆమె పెరిగి పెద్దదవుతూ ఉంది. మిక్కిలి సుందరి అయి సద్గుణవతి అయి కన్నవారికి, తనను చూసిన వారికి సంతోషాన్ని కలిగిస్తూ ఉందట. ఆ అమ్మాయిని చూస్తేనే అందరూ ఆనందపడిపోతూ ఉన్నారట. ఇంకా తల్లిదండ్రులకు ఎలా ఉంటుందండి? మరి విద్యాధరుడు ఆనందాన్ని కలిగించు ఆమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి నేను పంపజాలను, ఇంత గారాబంగా పెంచుకొని ఇటువంటి సుందరిని, కాబట్టి అల్లుణ్ణి కూడా నా ఇంటికే తెచ్చుకొని ఇల్లరికం ఉంచుకోవాలని నిశ్చయించుకున్నాడట. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూసిండు. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు కాబట్టి ఎన్నో దివ్యశక్తులు ఉన్నాయి ఆయనకు. మరి కోరిన రూపాన్ని ధరింపగల శక్తి కూడా సంపాదించుకున్నాడు. మరి ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసి ఆమెపై మరులు కొన్నాడు, అంటే ఇష్టపడ్డాడు అనమాట. అయితే ఆమెను ఎట్లయినా వివాహం చేసుకోవాలి అని తలచాడట. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు కదా, శివుని తపం చేత మెప్పించాడు. శివుని శూలంను కోరి ఆ శూలాన్ని పొందిండట శివుణ్ణి మెప్పించి. అటువంటి వాడు శివుడును వానికి శూలము ఇచ్చి ఏమన్నాడట అంటే, ఓయి ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణిస్తావు అని చెప్పాడు. అంటే ఎప్పుడైతే ఆ శూలాన్ని శత్రువులు తీసుకుంటారో అప్పుడు ఈయన మరణిస్తాడు. మరి వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువు ఎవడు, నా ఆయుధాన్ని శత్రువుని ఎట్లు చేరుతుంది, నన్ను మించిన వాడు ఈ భూలోకంలో ఎవడున్నాడు అని వరగర్వితుడై ఉన్నాడు. ఎవరిని లెక్క చేయకుండా ఆ శూల ప్రభావంతో అందరినీ హింసించేవాడనమాట. అటువంటి వాడు ఈ విద్యాధర పుత్రికను చూసి సుందరి నన్ను వరించుము అని అడిగాడట. చూడండి, రాక్షసుడైనా కూడా మొదట అడుగుతూ ఉన్నాడు. ఇవాళ రేపు అయితే అది కూడా లేదు, ఏకంగా అత్యాచారాలు చేయడమే. అంటే రాక్షసుల కన్నా కూడా గొప్ప వాళ్ళు అనమాట, అతి భయంకరులు అనమాట. అయితే ఆ రాక్షసుడు అడగగానే అప్పుడు ఆమె ఏమన్నదంటే, నా తండ్రిని అడగండి అని చెప్పిందట. రాక్షసుడు విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహం చేయమని కోరిండు. చూడండి, ఇది ఎంత పద్ధతిగా ఉంది. ఆమె రాక్షసుడు అయినా సరే తండ్రిని అడుగుమన్నది. నువ్వు రాక్షసుడివి కదా, నిన్ను నేనెందుకు చేసుకుంటా అని ఇట్లాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడలేదు. అది మనం తెలుసుకోవాలి. కథ వినడమే కాదు, సామాజికంగా మనము ఎలా ప్రవర్తించాలో కూడా తెలుసుకోవాలి ఈ కథల ద్వారా. అయితే అప్పుడు ఆ విద్యాధరుడు ఏమన్నాడు, విద్యాధరుని దగ్గరికి పోయి నీ కుమార్తెనిచ్చి వివాహం చేయమని అడిగిండు. అడిగితే తను కుమార్తెనిచ్చి వివాహం చేయడానికి తిరస్కరించిండు. ఎవరు మాత్రం ఇస్తారండి, రాక్షసుడు కదా. అయితే ఆ రాక్షసుడు చేయునది లేక మళ్ళీ ఆ విద్యాధర పుత్రిక దగ్గరికి వెళ్ళి ఆమెను హరించిండు, అంటే కిడ్నాప్ చేసిండు. కానీ ప్రేమతో కదా. సురక్షితంగా సముద్రం కింద ఉన్న తన ఇంటిలో ఉంచాడట ఈమెను తీసుకువెళ్ళి. శుభముహూర్తాన ఆమెను వివాహమాడాలి అని అనుకున్నాడు. విద్యాధరుడు తన పుత్రిక ఏమైనదో అని విచారిస్తూ ఉన్నాడు. ఆయనకి తెలియదు కదా పాపము. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహానికి మంచి ముహూర్తం చెప్పమని అడిగిండట. బ్రహ్మ ఎనిమిది మాసముల తర్వాత మంచి శుభముహూర్తం ఉన్నది, అంతవరకు ఆగు అని చెప్పాడట. రాక్షసుడు అంగీకరించాడు. మరి అతడు విద్యాధర పుత్రికతో ఎనిమిది మాసముల తర్వాత శుభముహూర్తాన వెళ్ళి నిన్ను వివాహం ఆడుదును, ఈలోపు నేను నిన్నేమి చేయను, బాధించను, నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇస్తాను అని ఆమెకు చెప్పాడట. మాట ఆమె ఏమీ అనలేదు. రాక్షసుడు మరల మరల అడిగాడు, నాకు ఇప్పుడేమీ అక్కరలేదు, ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతమున్నది, దర్శించి పూజించుటకు శివలింగం ఎచట ఉన్నదో నాకు చూపండి అని అడిగిందట. ఆమె అడిగింది, నీకేది కావాలో ఇస్తాను అంటే. మరి ఎనిమిది నెలల కాలంలో ఆమెకు ఆ రాక్షసుడు పాతాళంలో ఉన్న హటకేశ్వరుణ్ణి చూపించిండట. విద్యాధర పుత్రిక ఆ రాక్షసుని అనుమతితోని శివ సందర్శనంనకై ప్రతి సోమవారము పాతాళానికి పోయి వస్తూ ఉంది. అంటే ఇంకా సముద్రంలో కింద ఉన్నది, ఇంకా పాతాళంలో ఆ గుడి ఉందన్నమాట. ఆమె ఒకనాడు ఆమె పాతాళలోకంలో ఉన్న హటకేశ్వర స్వామిని దర్శించి వెళ్ళింది. అప్పుడు అక్కడ త్రిలోక సంచారి అయిన నారద మహర్షి హటకేశ్వరుని దర్శింపవచ్చి ఆమెను చూసిండు. ఆశ్చర్యపడి, అమ్మాయి నీవిక్కడ ఉన్నావేమిటి అని అడిగాడట. ఆమె తన వృత్తాంతాన్ని చెప్పింది. రాక్షసుడు తన సముద్రం కింద ఉన్న గృహంలో నిర్బంధించాడు అని ఆ నారద మహర్షికి తెలియజేసిందనమాట. అప్పుడు ఆ నారదుడు ఆమె చెప్పినదంతా విని, అప్పుడు అమ్మాయి భయపడకు, విష్ణు భక్తుడైన నీకు భర్త అవుతాడు, నీ వద్దకు పంపుతాను, అతడే నీ భర్త, విచారింపకు, నా మాట వినుము, నమ్ము, నీకొక ఉపాయమును చెప్పెదను. ఇచ్చట శివునకెదురుగా మానస సరోవరం ఉంది, మాఘమాసంన నీవి సరస్సు స్నానం చేస్తే గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారాలు చేయుము. మాఘమాసమంతయు ఇట్లా చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభిస్తుంది. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడుతాడు. మాఘస్నానము పూజాధికము సద్యఫలంనిస్తాయి. నా మాటను నమ్ముమని చెప్పి నారదుడు తన దారిన తాను వెళ్ళిపోయిండు. అప్పుడు విద్యాధర పుత్రిక నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మి మాఘమాసమంతయు అటకేశ్వరమునందున్న మానస సరోవరం వద్దకు వెళ్ళి స్నానం చేసింది. పూజ మున్నగు అన్నీ చేస్తూ ఉంది. నారదుని మాట యథార్థమవుటకై ఎదురు చూస్తుంది. ఎవరో ఒక విష్ణు భక్తుడు వస్తాడు, అతనిని భర్త అని చెప్పాడు కదా, ఆమె ఎదురు చూస్తుంది. మాఘమాసము అనే వ్రతంతో గడిపింది ఆ మాసం అంతా కూడా. ఇక నారదుడు లోక సంచారం చేస్తూ సౌరాష్ట్ర దేశంను పాలిస్తూ ఉన్న శ్రీ మహావిష్ణు భక్తుడైన హరిద్రధరుడు అనే మహారాజు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళిండు. ఆ రాజు సర్వకాల సర్వావస్థల యందు శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఉంటాడు. అందరి యందును శ్రీమన్నారాయణునే దర్శిస్తాడు. అదే కదా చెప్పేది, భగవంతుడు అందరిలో ఉంటాడు అని అందరిలో దర్శిస్తాడట. వారిని హరి అని ఆహ్వానిస్తాడు. విష్ణువాయ అని పిలుచును, గోవిందాయ అని మాటలాడతాడు. శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరిస్తాడు. దామోదరాయనుచు భుజిస్తాడు. కేశవాయనుచు నిద్రిస్తాడు. నరసింహాయని స్మరిస్తాడు. హృషికేశాయని మేల్కొంటాడు. వామనాయని తిరుగుతాడు. ఏ పని చేస్తూ ఉన్నా, ఎవరితో మాట్లాడుతూ ఉన్నా ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుని తలుస్తూ ఉంటాడు. ఇట్లు విష్ణు భావనా తన్మయుడై హరిద్రదుడు వద్దకు నారద మహర్షి వెళ్ళిండు, అటువంటి భక్తుడి దగ్గరికి. మరి హరిద్రదుడు నారద మహర్షిని చూసి ఎదురు వచ్చి గౌరవించి తగిన సత్కారం చేసి కూర్చుండబెట్టి అనేక ఉపచారాలు చేసిండు, పూజించాడు. మరి నారదుడును, రాజా, విద్యాధర కన్యనొకదాన్ని వరగర్వితుడైన రాక్షసుడు బలాత్కారంగా అపహరించాడు, సముద్రంలో దాచి ఉంచాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి సద్గుణశీల, నీవు ఆమెను స్వీకరించాలి భార్యగా. ఆ రాక్షసుని వానిశూలంతోనే సంవరింపాలి అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు వెళ్ళిపోయిండు.
అప్పుడు హరిద్రదుడు సముద్రం వద్దకు పోయి నారదుడు చెప్పినట్టుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గాన్ని ఇచ్చిందట. హరిద్రదుడు ఆ రాక్షస గృహాన్ని చేరిండు. ఆ సమయంలో రాక్షసుడు ఇంటలేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయిండట. అతడు పోచు శూలము ఇంటిలో ఉంచి వెళ్ళిండు. రాజు రాక్షసుని ఇంట ఉన్న శివుని శూలమును గ్రహించాడు. రాక్షసుడి ఇంటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తగతమవుటను గమనించాడు. ఆ రాజును చూచి ఇట్టివానితో యుద్ధం చేసి మరణించినను మంచిదే అని తలచి హరిద్రదునితోని యుద్ధం చేసి చేశాడట. అప్పుడు రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలం యుద్ధం చేసి హరిద్రదుడు శివుని శూలంను ప్రయోగించి రాక్షసుని సంవరించాడు. ఆ రాజు రాక్షసుని సంవరించి విద్యాధర పుత్రిక వద్దకు వెళ్ళాడు. ఆమె నారదుని మాటను స్మృతికి తెచ్చుకున్నది. మరి వానిని భర్తగా స్వీకరించింది. అప్పుడు హరిద్రదుడు ఆమెను వివాహమాడాడు. ఆ దంపతులు విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేసు చేస్తూ ఉండేవాళ్ళు. చిరకాలము సుఖశాంతులతో శుభలాభములతో జీవితం గడిపి శ్రీహరి సాన్నిధ్యంను చేరుకున్నారు అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమను దిలీప మహారాజుకు తెలియజేసిండు. ఇదండి విద్యాధర కన్యక వృత్తాంతము. ఇది మనకు పదిహేనవ అధ్యాయము మనము విన్నాము. మరి ఈ విధంగా దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి తెలియజేసిండు కాబట్టి అందరూ ఈ కథను విని అక్షంతలు తల మీద వేసుకొని, పెద్దలు ఉంటే పెరుమాళ్లకు దండం పెట్టుకొని, ఆ తర్వాత పెద్దల ద్వారా ఆశీర్వాదాలు పొందాలి. ఈరోజు పౌర్ణమి కాబట్టి తప్పకుండా అందరూ ఆ విధంగా మీ కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.